Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు 3వ అధ్యాయము 5వ చరణం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. ఆమేన్. ఇక్కడ వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు. ఎందుకంటే మనం చాలాసార్లు, అనేక సార్లు మన స్వబుద్ధిని, సొంత ఆలోచనలను ఆధారం చేసుకుంటూ మనం జీవిస్తూ ఉంటాం. అయితే ఇదిగో నిశ్చయంగా మన యొక్క పూర్ణ హృదయంతో ఎప్పుడైతే ఇదిగో యెహోవా యందు, సృష్టికర్త అయినటువంటి దేవుని యందు నమ్మిక ఉంచి మనము నడుచుకుంటామో అప్పుడు నిశ్చయంగా దేవుని దీవెనలు, ఆశీర్వాదాలు మనం పొందుకుంటామని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అనారోగ్య సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, ఇక ఎటువంటి సమస్య ఉన్నా నిశ్చయంగా ఎప్పుడైతే మన యొక్క సొంత ఆలోచనలను పక్కన పెట్టి సృష్టికర్త అయినటువంటి దేవునితో ఈ స్థిరమైనటువంటి విశ్వాసంతో నమ్మిక ఉంచి మన పూర్ణ హృదయంతో దేవుని వాక్యానుసారంగా నడుచుకున్నప్పుడు మనము ఈ దేవుని యొక్క దీవెనలు నిశ్చయంగా పొందుకుంటామని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నిశ్చయంగా దేవుడు మనతో మాట్లాడినటువంటి ఈ యొక్క మాటలు నీ నా జీవితంలో నిశ్చయంగా నెరవేర్చి జరిగించి ముగించునుగాక. Amen, amen, amen.